వాల్మీకి మహర్షి జయంతి వేడుకల్లో టీడీపీ నాయకులు కృష్ణ కిషోర్ పాల్గొన్నారు. మాల రామాయణ రచయిత, సర్వ ప్రజానిక మార్గదర్శకుడు వాల్మీకి మహర్షి అని గిద్దలూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు ముత్తుముల కృష్ణ కిషోర్ రెడ్డి అన్నారు. వాల్మీకి మహర్షి జయంతి వేడుకల్లో భాగంగా కంభం మండలం ఎర్రబాలెం గ్రామంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో పాల్గొన్న వారు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని లోకానికి చాటిన ఆ మహాపురుషుని జయంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా జరుపుతున్నందుకు సంతోషంగా ఉందని, ఆదర్శ జీవితాన్ని గడపడానికి మానవులు ఆచరించాల్సిన ధర్మాలన్నింటినీ శ్రీ రామాయణ మహాకావ్యంలో పొందుపరిచిన ఆదికవి వాల్మీకి జయంతిని సాంస్కృతిక ఉత్సవంగా జరుపుతున్నామన్నారు.